ఆదర్శవంతమైన నడవడిక కలిగిన సత్పురుషుడు భరతుడు అని ధార్మిక వరేణ్య వాచస్పతి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచించారు. తాను చేసిన తప్పు ఏమీ లేకపోయినా అందరూ తనని నిందించిన సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ధర్మాచరణ పట్ల పూనిక, అగ్రజుడైన రాముని పట్ల గౌరవం, భక్తి, ప్రేమ చెక్కు చెదరకుండా ఉన్న గొప్ప శీలవంతుడు భరతుడు అని ఆయన కొనియాడారు. సంపూర్ణ రామాయణ ప్రవచనాల్లో భాగంగా అయోధ్యకాండంలో దశరథ మహారాజు గారి మరణానంతరం భరతునకు కలిగిన దుస్వప్నాలు, భరతుడు అయోధ్య నగరానికి తిరిగి వచ్చి కళాహీనంగా ఉన్న నగరాన్ని చూసి తండ్రి గారి మరణ విషయాన్ని కైకమ్మ ద్వారా తెలుసుకొని పడిన పరివేదన, కైకమ్మ చేసిన అఘాయిత్యాన్ని తెలుసుకుని మిక్కిలి కోపంతో పొందినవాడై కైకమ్మను సరిదిద్దుదామనుకున్న కూడా తాను మాతృఘాతకుడైన కారణం చేత శ్రీరాముడు తన ముఖం చూడడేమోనని తనను తాను నిగ్రహించుకొనటం, కౌసల్యామాత కూడా తనను నిందించినప్పుడు ఎంతో బాధను పొంది తాను తప్పు చేసి ఉంటే అనేక పాపాలు తనకు కలుగుగాక అని తన నిర్దోషిత్వాన్ని నిరూపించుటకు అనేక ఘట్టాల వలన భరతుని శీల వైభవం మనకు అవగతం అవుతుందని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వివరించారు. దశరథ మహారాజు గారి అంత్యేష్టి సంస్కారాల తర్వాత వశిష్ఠాదులు భరతుడిని రాజ్యం స్వీకరించమనగా అది శ్రీరామునికి మాత్రమే చెందిందని, తాను ఎప్పటికీ రాజును కానని, ఆయన ధర్మాన్ని పట్టుకొని చేసిన త్యాగాన్ని మహోన్నతమని గురువుగారు తెలియజేశారు. భరతుడు గుహుడిని కలుసుకున్నప్పుడు అతడు సీతారాములు పవలించిన గడ్డి పాన్పు చూపించగా ఎంతగానో బాధపడిన భరతుడు తాను కూడా ఇకపై విలాసవంతమైన తల్పాలపై శయనించనని, నేలపై కానీ ఇటువంటి గడ్డితో చేయబడిన పాన్పుపై కానీ శయనిస్తానని ఆయన త్యాగబుద్ధికి, ఆయనకు శ్రీరామునిపై కలిగిన భక్తికి అది నిదర్శనం అని పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వివరించారు. భరతుడు భరద్వాజ మహర్షిని కలిసినప్పుడు ఆయన కూడా భరతుడి యొక్క మనసులో రాజ్యాకాంక్ష ఉందేమో అన్న విషయాన్ని పరిశీలించి రాత్రికి రాత్రి దేవతలందరినీ ఆహ్వానించి గొప్ప రాజప్రసాదాన్ని, సైన్యాన్ని, రాజభోగాలను ఏర్పాటు చేసినప్పుడు భరతుడు అందలి సింహాసనాన్ని అధిష్ఠించక అందులో శ్రీరాముడే ఉన్నారు అన్న భావనతో ప్రదక్షిణలు చేసి వింజామరులు వీచి మంత్రి కూర్చునే సింహాసనంలో కూర్చొనుటచే సంతోషించిన భరద్వాజ మహర్షి భరతుడికి శ్రీరాముడు ఉన్న చిత్రకూట పర్వతానికి దారి చూపించిన వైనం గురువుగారు ఎంతో అమోఘంగా వివరించారు.
భరతుడు భరద్వాజ మహర్షికి కైకమ్మను పరిచయం చేస్తూ ఆవిడ అహంకారపూరితమైన మనస్తత్వం కలిగిందని, ఆవిడ వలనే ఇంత అరిష్టం జరిగిందని చెప్పగా భరద్వాజ మహర్షి అది దైవ సంకల్పమని, శ్రీరాముడు రాక్షస సంహారం చేయుటకై ఇది దైవ ప్రేరేపితమైన ప్రణాళిక అని, దీని వలన రాబోయే కాలంలో దేవతలు, ఋషులు, మనుష్యులు అందరూ సంతోషించే కార్యం నెరవేరుతుందని అన్యాపదేశంగా తెలియజేసి కైకమ్మను నిందించవద్దని చెప్పారు అని పూజ్య గురువు గారు అభివర్ణించారు. రామాయణ కథ భాగంలోని సౌందర్యాన్ని వివరిస్తూ ఎప్పుడెప్పుడు రామాయణం యొక్క కథ అయిపోయిందని మనం అనుకుంటామో అప్పుడప్పుడు ఒక స్త్రీ వచ్చి దానిని మలుపు తిప్పి పొడిగిస్తుందని, మందర రూపంలో అట్లా మలుపు తిప్పకపోతే శ్రీరామ పట్టాభిషేకం జరిగిపోయి ఇక శ్రీరామ అవతార ప్రయోజనమైన రాక్షస సంహారం జరిగి ఉండేది కాదని, దీనంతటికీ మూలమైనది కైకమ్మ యొక్క రజోగుణ ప్రవృత్తి అని, అటువంటి రజోగుణాన్ని కలిగిన వారు ఇట్లాగే చెడు మాటల చేత ప్రేరేపితులవుతారని, అది విసర్జించవలసినటువంటి గుణమని పూజ్య గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెబుతుండగా ప్రేక్షకులంతా, సభికులంతా మహోన్నతమైన ఆనందంతో ఉప్పొంగిపోయారు.